హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో ఆంధ్ర హాస్పిటల్స్కి, డీమార్ట్కి, అదేవిధంగా సోనోవిజన్కి చాలా దగ్గరగా ఉండే ఈ ప్రాపర్టీ అనమాట అండి. మనకి ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్కి డైరెక్ట్ ఓనర్ సేల్గా అనేది వచ్చింది. ఇది G+2 commercial cum residential house అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది కమర్షియల్ పరంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. కింద షట్టర్ అనేది ఇచ్చారు. అదేవిధంగా మనకి first floor, second floor plus penthouse కూడా ఉందన్నమాట అండి. సో దీనికి రెంట్స్ కానీ ఇచ్చుకుంటే సుమారుగా నెలకి 45 పైన రెంట్స్ అనేవి వస్తాయన్నమాట. సో చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో 110 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2+ పెంట్ హౌస్ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా అనేది వచ్చిందనమాట అండి. సో ఇప్పుడు బిల్డింగ్ అనేది మనకి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది అనమాట. ఈ బిల్డింగ్ ముందు రోడ్డు మనకి 33 ఫీట్ రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. సో మనకి ప్రాపర్టీ దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే కూడా ఉందన్నమాట. అదేవిధంగా ఆంధ్ర హాస్పిటల్స్కి, డీమార్ట్కి, సోనోవిజన్స్కి మరియు కాలేజెస్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు మనకి ఇది కింద కమర్షియల్ లాగా షట్టర్ అయితే ఇచ్చారనమాట అండి. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా కన్స్ట్రక్షన్ అయితే ఇచ్చేశారు. సో అదేవిధంగా మనకి సెకండ్ ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. పెంట్ హౌస్లో మనకి సింగిల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. సో మనకి ఈ రెంట్స్ కానీ ఇచ్చుకుంటే సుమారుగా నెలకి 45,000 to 50,000 దాకా రెంట్స్ అనేవి వస్తాయన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారు ఒక 5 to 6 years లోపే అవుతుందండి. కొత్త బిల్డింగే అనమాట. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా కేవలం 1,30,00,000 ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట అండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.